ప్రజల ఆస్తులకు రక్షణ ప్రాధాన్యంగా కూటమి ప్రభుత్వం వరుస చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు వైకాపా ఐదేళ్ల పాలనలో జరిగిన భూ కబ్జాలు, ఆక్రమణలు సరిచేయడంతో పాటు ఇకపై ఎవరైనా పరాయి వాళ్ళ భూములపై కన్నేయాలంటేనే భయపడేలా సమగ్ర భూ కబ్జాల నియంత్రణ చట్టం కూడా తీసుకుని రావడం జరిగిందన్నారు. భవిష్యత్తులో భూ హక్కుల సమస్య లేని రెవెన్యూ నిర్వహణ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. బుధవారం ఈ మేరకు వినుకొండ తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైకాపా భూ ఆక్రమణలు, రెవెన్యూ రికార్డులన్నీ అస్తవ్యస్తం చేసిందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. డిసెంబర్ ఆరు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, రెవెన్యూ అధికారులే స్వయంగా గ్రామాలకు వస్తున్నారని, ఏమైనా సమస్యలు ఉంటే ఫిర్యాదు చేయాలని, వచ్చిన ఫిర్యాదులపై నలభై ఐదు రోజుల నిర్దిష్ట కాల వ్యవధిలో మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయన్నారు. వైసీపీ పాలనలో అడ్డు అదుపు లేకుండా సాగిన భూదందాలపై వేలకు వేలు ఫిర్యాదులను వస్తాయన్నారు.
పారా లక్ష్మయ్య గారికి చంద్రబాబు నాయుడు గారు స్టేట్ వెటనరీ కౌన్సిల్ చైర్మన్గా పదవి బాధ్యతలు ఇచ్చినందుకు చాలా సంతోషం. డాక్టర్ పారా లక్ష్మయ్య గారికి మన వినుకొండ నియోజకవర్గం తరఫున వారికి ఈరోజు ప్రత్యేక సన్మానం చేస్తున్నాం. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారికి హృదయపూర్వక అభినందనలు తెలియాలని కోరుతున్నా.
పట్టుకో. ఓకే, నేనైనా పట్టుకున్నాను సార్.